నమస్కారం అండి.
నమస్కారం.
ఎట్టున్నారు?
ఏం బాగోలేదండి. 4 నెలల నుంచి అన్నం తింటుంది, ఏమీ లేదండి, తింటలేదండి.
అదే. అదేనా?
ఘన పదార్థాలు ఏమీ తింటలేదండి.
ఇది గణపతి.
అదే అమ్మా. బాబు ఎక్కడ చూపి
జిఎస్ఎల్ స్వతంత్రాలో చూపించామండి. అదే సార్, కీమోథెరపీస్ చేశారండి ఇప్పుడు దాకా. అంటే ఏజ్ 88 కదా సార్, ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కీమోథెరపీస్ కి అని చెప్పేసి చెప్పారు సార్. అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్.
అదేమ్మా, ధైర్యంగా ఉండండి. నేను అది ఏదైనా ఉంటే బిల్స్ అని నాకు పంపించు.
సరే సార్.
అవన్నీ రీఎంబర్స్ చేస్తాను.
సరే సార్.
ధైర్యంగా ఉండు, God is there.
Okay sir.
మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ధైర్యంగా ఉండని చెప్తాను. నువ్వేం చేయాలో అన్ని చేయండి.
సరే
నాకు ఆ బిల్స్ అన్ని పంపండి, నేను చూసుకుంటాను.
సరే sir. Okay sir, thank you sir.
ధైర్యంగా ఉండండి, మేమందరం ఉన్నాం, ధైర్యంగా ఉండండి.
అలాగే.
Sir, he is a very huge fan of you sir. Me admirer sir.
మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి. ధైర్యంగా ఉండండి అమ్మా. We are all with you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.